నమస్తే, welcome to Shravya TV. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దేశ ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన ప్రధాని మోడీ. కొత్త ఏడాది అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించిన ప్రధాని. బీబీపేటలో ఘనంగా అయోధ్య రామ అక్షంతల శోభయాత్ర, ప్రధాన వీధుల గుండా ఊరేగింపు. నారాయణఖేడ్ మున్సిపాలిటీలో విజయవంతంగా ప్రజాపాలన. ప్రజలు 6 గ్యారంటీలకు దరఖాస్తులు చేసుకోవాలని అధికారుల సూచన. ప్రజాపాలన సభలో ప్రజలకు సౌకర్యాలు కల్పించాలన్న Palvancha DCMS vice chairman. Congress ప్రభుత్వం 6 గ్యారంటీల హామీలు నెరవేర్చిందని వెల్లడి. తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డులో నారాయణఖేడ్ యువకుడికి చోటు, అభినందించిన ఎమ్మెల్యే సంజీవారెడ్డి. ప్రతి ఒక్కరూ 6 గ్యారంటీలకు అప్లికేషన్ చేసుకోవాలి, ప్రజలకు విజ్ఞప్తి చేసిన పాల్వంచ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు. పాల్వంచ స్టార్ చిల్డ్రన్ స్కూల్లో ఘనంగా న్యూ ఇయర్ వేడుకలు. విద్యార్థులు భవిష్యత్తులో మరింత ప్రగతి సాధించాలన్న ప్రిన్సిపల్. నూతన ఏడాదిలో isro తొలి ప్రయోగమే సక్సెస్. ప్రయోగం కావడంతో సంతోషం వ్యక్తం చేసిన శాస్త్రవేత్తలు. మంచి మనసు చాటుకున్న పవన్ కళ్యాణ్ భార్య. అనాథ శరణాలయంలో న్యూ ఇయర్ వేడుకలు నిర్వహించిన అన్నాలేజీ. దేశవ్యాప్తంగా ఘనంగా న్యూ ఇయర్ వేడుకలు. 2023 సంవత్సరానికి ఘనంగా వీడ్కోలు పలికిన ప్రజలు. ఇక వివరాల్లోకి వెళ్దాం. దేశ ప్రజలకి ప్రధాని మోడీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కొత్త ఏడాది అందరికీ శ్రేయస్సు, శాంతి, మంచి ఆరోగ్యాన్ని ఉండాలని ప్రధాని ఆకాంక్షించారు. కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో అయోధ్యరామ మందిర అక్షంతల శోభయాత్ర ఘనంగా నిర్వహించారు. స్థానిక హనుమాన్ దేవాలయం నుంచి ప్రధాన వీధుల గుండా అయోధ్యరామ ఊరేగింపు పూర్తి చేశారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మంగళహారతితో స్వాగతం పలికారు.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మున్సిపాలిటీ 3వ వార్డులో ప్రజాపాలన కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీల పథకాల అప్లికేషన్లు అధికారులు ప్రజల నుంచి స్వీకరించారు.
Welcome to Sravya news channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు ఇక్కడ నారాయణఖేడ్ మున్సిపాలిటీ పరిధిలోని 3వ వార్డులో ఉన్నాము. ఇక్కడ దరఖాస్తుదారుల నుండి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఇక్కడ ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మున్సిపాలిటీ పరిధిలో పలు ప్రజాపాలన కేంద్రాలను DCMS vice chairman Kotwala Srinivasarao పరిశీలించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపిన 6 గ్యారెంటీలను ప్రజలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉందని ఆయన అన్నారు.
వారికి అన్ని సదుపాయాలు అందేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉన్నది. మీకు అప్లికేషన్ ఫారం కూడా ఎలాంటి ధర లేకుండా ఉచితంగా ప్రభుత్వమే సరఫరా చేస్తున్నది. వాటిని మీరు దయచేసి ఇప్పుడు ఈ దరఖాస్తు పెట్టగానే 6వ తారీఖు వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. 6వ తారీఖు తరువాత ఏరియాల వైజ్గా వీటన్నిటిని కూడా అధికారులు వచ్చి మీ ఇంటికి వచ్చి మీరు అర్హులా కాదా అని నిర్ణయించి వారికి ఈ పథకాలు అందేలా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మీరు దయచేసి ఈ ప్రభుత్వం ద్వారా చేపట్టే ఈ అవకాశాలను సద్వినియోగం.
తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డులు సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలం అనంతసాగర్కి చెందిన శివకుమార్కి చోటు దక్కించుకున్నాడు. రవి పత్రాలపై 1000కి పైన చిత్రాలు గీశాడు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజీవారెడ్డి యువకుడిని అభినందించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Shravya TV News.
Welcome to Shravya TV news. నేను శ్రీ సౌజన్య.
నమస్తే, welcome to Shravya news. నా పేరు లక్ష్మీనారాయణ.
నమస్తే, welcome to Shravya TV. నేను మీ రఘువర్మ.
Welcome to Shravya TV. నేను మీ మధు.
నమస్తే, నా పేరు స్వప్నిక. మీరు కూడా నాలాగా యాంకర్ అవ్వాలని అనుకుంటున్నారా? కెరియర్ని యాంకర్గా, వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్గా, ప్రెజెంటర్గా మలుచుకోవాలని అనుకుంటున్నారా? Satellite channels, cable TV, YouTube channel, social మీడియాలో గొప్ప అవకాశాలు అందుకోవాలని అనుకుంటున్నారా?
వార్తా ప్రపంచంలోనూ వినోద రంగంలోనూ సెలబ్రిటీగా వెలుగొందాలని అనుకుంటున్నారా? అయితే గోల్డెన్ ఆఫర్ మీకోసం. అత్యాధునిక స్టూడియోలో హై ఎండ్ శిక్షణ, మీడియా నిపుణులతో నెట్వర్కింగ్ అవకాశాలు, కెరియర్ గైడెన్స్ మరియు జాబ్ ప్లేస్మెంట్ సహాయం, పరిశ్రమలో దశాబ్దాల అనుభవం ఉన్న అనుభవజ్ఞులైన జర్నలిస్టులు మరియు వార్తా యాంకర్ల నుండి నేర్చుకోండి. మీ సమాధానం అవునైతే శ్రావ్య టీవీని సంప్రదించండి. మీడియా రంగంలో అద్భుతమైన కెరియర్ ని సొంతం చేసుకోండి.
Welcome back to news. అర్హులైన అందరూ 6 గ్యారంటీలకు దరఖాస్తు చేసుకోవాలని భద్రాద్రి జిల్లా పాల్వంచ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు తెలిపారు. 14వ వార్డులోనే పలు కేంద్రాలను ఆయన సందర్శించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ని ప్రజలు కల్పిస్తున్న ఏర్పాట్లు అడిగి తెలుసుకున్నారు.
అన్ని బాగానే ఉన్నాయి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ స్టార్ చిల్డ్రన్ స్కూల్లో ఘనంగా న్యూ ఇయర్ వేడుకలు నిర్వహించారు. 2023 chandrayaan3 విజయం చరిత్రలో చిరస్మరణీయంగా నిలుస్తుందని ప్రిన్సిపల్ పుష్పలత తెలిపారు. భవిష్యత్తులో దేశం సాధించే విజయాల్లో విద్యార్థులు, యువత, మేధావులు కీలక పాత్ర పోషించాలని ప్రిన్సిపల్ అన్నారు. అనంతరం విద్యార్థులు గీతాలు ఆలపించారు. కొత్త ఏడాదిలో తొలి రోజే isro బోని కొట్టింది. PSLV C-58 rocket ద్వారా ఎక్స్పోశాట్ ఉపగ్రహాన్ని నిర్దేశిత కక్షలో ప్రవేశపెట్టినట్లు isro తెలిపింది. ఈ ప్రయోగం విజయవంతం కావడంతో శాస్త్రవేత్తలు సంతోషం వ్యక్తం చేశారు. కొణిదెల తన మంచి మనసు చాటుకున్నారు. నూతన సంవత్సర వేడుకలను hyderabad ఘట్కేసర్ పరిధి నారపల్లిలోని ఫ్రెండ్స్ ఫౌండేషన్ అనాథ శరణాలయంలో జరుపుకున్నారు. అనాథ బాల బాలికలతో కలిసి కేక్ కట్ చేశారు. 5 బాలికల చదువులకు స్కూల్ ఫీజును ఆమె అందజేశారు. అలాగే శరణాలయానికి కావాల్సిన నిత్యావసర సరుకులు, బాలలకు అవసరమైన సామాగ్రిని అందించారు. 2023కు వీడ్కోలు పలికిన ప్రజలు 2024 సంవత్సరానికి ఘనంగా స్వాగతం పలికారు. ప్రధాన నగరాలు, పట్టణాల్లో చిన్న పెద్ద ఆటపాటలతో సందడి చేశారు. ఆస్ట్రేలియాలోని ఒపేరా హౌస్ వద్ద జరిగిన వేడుకలకు లక్షలాదిగా ప్రజలు తరలివచ్చారు. బులెటిన్ల హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
దేశ ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన ప్రధాని మోడీ. కొత్త ఏడాది అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించిన ప్రధాని. బీబీపేటలో ఘనంగా అయోధ్య రామ అక్షంతల శోభయాత్ర, ప్రధాన వీధుల గుండా ఊరేగింపు. నారాయణఖేడ్ మున్సిపాలిటీలో విజయవంతంగా ప్రజాపాలన. ప్రజలు 6 గ్యారంటీలకు దరఖాస్తులు చేసుకోవాలని అధికారుల సూచన. ప్రజాపాలన సభలో ప్రజలకు సౌకర్యాలు కల్పించాలన్న పాల్వంచ DCMS vice chairman. Congress ప్రభుత్వం 6 గ్యారంటీల హామీలు నెరవేర్చిందని వెల్లడి. తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డులో నారాయణఖేడ్ యువకుడికి చోటు, అభినందించిన ఎమ్మెల్యే సంజీవారెడ్డి. ప్రతి ఒక్కరూ 6 గ్యారంటీలకు అప్లికేషన్ చేసుకోవాలి, ప్రజలకు విజ్ఞప్తి చేసిన పాల్వంచ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు. పాల్వంచ స్టార్ చిల్డ్రన్ స్కూల్లో ఘనంగా న్యూ ఇయర్ వేడుకలు, విద్యార్థులు భవిష్యత్తులో మరింత ప్రగతి సాధించాలన్న ప్రిన్సిపల్. నూతన ఏడాదిలో isro తొలి ప్రయోగమే సక్సెస్. ప్రయోగం కావడంతో సంతోషం వ్యక్తం చేసిన శాస్త్రవేత్తలు. మంచి మనసు చాటుకున్న పవన్ కళ్యాణ్ భార్య. అనాథ శరణాలయంలో న్యూ ఇయర్ వేడుకలు నిర్వహించిన అన్నాలేజీ. దేశవ్యాప్తంగా ఘనంగా న్యూ ఇయర్ వేడుకలు. 2023 సంవత్సరానికి ఘనంగా వీడ్కోలు పలికిన ప్రజలు. ఇది ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. చూస్తూ ఉండండి శ్రావ్య టీవీ.